తర్వాతది 730 రోజులు. ఈ విధంగా 1000 రోజులు కూడా పౌష్టికాహారం అటు గర్భంలో ఉన్నటువంటి బిడ్డకి, అలాగే పుట్టిన బిడ్డకి, అలాగే తల్లికి, ఈ విధంగా ప్రభుత్వం అంగన్వాడీ సెంటర్ల ద్వారా పౌష్టికాహారాన్ని అందిస్తూ వారిలో ఎటువంటి పౌష్టిక లోపం లేకుండా ఆరోగ్యంగా ఉండే విధంగా, ముఖ్యంగా బిడ్డకి సంబంధించి గర్భంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫుడ్ని అందించాలి తల్లికి, అలాగే పుట్టిన తర్వాత 2 సంవత్సరాలు ఎటువంటి ఫుడ్ ఇవ్వాలి, దాని ద్వారా ముఖ్యంగా మొదటి 2 సంవత్సరాలు బిడ్డ పుట్టిన తర్వాత వారికి ఇచ్చేటటువంటి పౌష్టికాహారం వారి ఎదుగుదలకి ఇటు ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ వారి బ్రెయిన్ కూడా ఎదుగుదలకి అన్ని విధాలుగాను కూడా పౌష్టికాహారం చాలా అత్యంతమైనటువంటి అవసరం. దానిలో భాగంగా ఈరోజు మనందరం కూడా ఈ పౌష్టికాహారాన్ని పెంపొందించే విధంగా, పౌష్టికాహారం తీసుకునే విధంగా ఈ కార్యక్రమం ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్ కేవలం అధికారులు అంగన్వాడీ సెంటర్ ద్వారానే కాకుండా కమ్యూనిటీ ద్వారా, ఈరోజు కమ్యూనిటీ సెంటర్స్ ద్వారా మన కమ్యూనిటీ ద్వారా కూడా ఈ అవేర్నెస్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు బిడ్డకి సంబంధించి తల్లి గర్భం దాల్చినప్పటి నుంచి ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈరోజు హిమోగ్లోబిన్ లెవెల్స్ బాగా ఉండాలి. ముఖ్యంగా పౌష్టికాహారం తీసుకుని అధికారులు అంగన్వాడీ సెంటర్ల ద్వారా ఇచ్చేటటువంటి మెనూని పాటిస్తూ పౌష్టికాహారం తీసుకుని సరైనటువంటి నిద్ర, ముఖ్యంగా 7 గంటలు మినిమం నిద్ర ఉండాలి తల్లికి కానీ. విధంగా నిద్రతో పాటుగా మంచినీరు, తాగునీరు కూడా మంచిది, స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు, ఇటువంటి విధంగా కొన్ని నియమాలు పాటిస్తూ అటు మనందరికీ కూడా ఆరోగ్యపరంగా కూడా పోషక విలువలు ఉన్నటువంటి ఫుడ్ని తీసుకుంటూ ఉంటే పిల్లలు బాగా బాగుంటారు. పుట్టే బిడ్డ కూడా సరైనటువంటి వెయిట్ ఉంటుంది. ఈరోజు చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం ఏంటంటే కొన్ని చోట్ల అండర్ వెయిట్ బిడ్డలు పుడుతున్నారు, అంటే తక్కువ వెయిట్ ఉన్నటువంటి పౌష్టికాహార లోపం వలన కొంతమంది తక్కువ వెయిట్ ఉన్నటువంటి బిడ్డలు పుడుతున్నారు. అటువంటి వారి కూడా జాగ్రత్తలు తీసుకుని ఈరోజు తల్లులందరూ కూడా, గర్భిణీ స్త్రీలందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని మనందరం కూడా కనీసం 10 కేజీలు పెరిగే విధంగా 270 రోజుల్లోనూ కూడా ఏదైతే అధికారులు సూచనలు ఇస్తున్నారో దాన్ని పాటిస్తూ ఆ విధంగా పుట్టబోయే బిడ్డ క్షేమంగాను, అదేవిధంగా అనుకున్న విధంగా వెయిట్ ఉండే విధంగాను కూడా మనం దాన్ని ఆహారాన్ని తీసుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మన నియోజకవర్గంలో మన ఉన్నటువంటి దాదాపు 233 అంగన్వాడీ సెంటర్స్ లో అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ ఈరోజు పిల్లలందరికీ కూడా పౌష్టికాహారం అందించే విధంగా ఎప్పటికప్పుడు ప్రభుత్వం కూడా వివిధ పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని, కిట్లని అందిస్తుంది. ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా చూసాం, గర్భిణీ స్త్రీలకు సంబంధించి ఈరోజు దాన్ని ఏమంటాం, అమృతం, బాలామృతం. గర్భిణీ స్త్రీలకు సంబంధించి బాలామృతాన్ని ఇవ్వడంతో పాటుగా పుట్టిన బిడ్డకి అందరికీ కూడా వారికి వచ్చే విధంగా 6 నెలలు 2 సంవత్సరాల వరకు ఏ విధంగా ఫుడ్, కోడిగుడ్లు ఇటువంటివన్నీ కూడా, రైస్, ఫోర్టిఫైడ్ రైస్ కానీ, అలాగే దానికి దాల్ కానీ ఇటువంటివన్నీ కూడా ఇస్తూ ప్రభుత్వం కూడా ఈరోజు ప్రజలందరిలోనూ కూడా గర్భిణీ స్త్రీలకి అండగా నిలబడే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం అందించేటటువంటి సహకారంతో ఈరోజు అనేక కార్యక్రమాలను కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. వీటితో పాటుగా వీరికి ఆరోగ్యంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా అభివృద్ధి చేసే విధంగా ఈరోజు అనేక కార్యక్రమాలను ప్రభుత్వం తీసుకెళ్తుంది. కనుక దీన్ని ప్రభుత్వం అందించేటటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఈరోజు అంగన్వాడీలో నమోదు చేసుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అటు ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ నాయకులు కానీ, అంగన్వాడీ సిబ్బంది కానీ ఎవరైతే గర్భిణీ స్త్రీ